పాత నిబంధనలోని వ్యక్తులు, వారు జీవించిన కాలము. ఆదాము 930 సంవత్సరములు, షేతు 912 సంవత్సరములు, ఎనోషు 905 సంవత్సరములు, కెయినాను 910 సంవత్సరములు, మహలలేలు 895 సంవత్సరములు, యెరెదు 962 సంవత్సరములు, హనోకు 365 సంవత్సరములు, మెతూషెల 969 సంవత్సరములు, లెమెకు 777 సంవత్సరములు, నోవాహు 950 సంవత్సరములు, షేము 600 సంవత్సరములు, అర్పక్షదు 438 సంవత్సరములు, షేలహు 433 సంవత్సరములు, ఏబెరు 464 సంవత్సరములు, పెలెగు 239 సంవత్సరములు, రయు 239 సంవత్సరములు, సెరూగు 230 సంవత్సరములు, నాహోరు 148 సంవత్సరములు, తెరహు 205 సంవత్సరములు, శారా 127 సంవత్సరములు, అబ్రహాము 175 సంవత్సరములు, ఇష్మాయేలు 137 సంవత్సరములు, ఇస్సాకు 180 సంవత్సరములు, యాకోబు 147 సంవత్సరములు, యోసేపు 110 సంవత్సరములు, మోషే 120 సంవత్సరములు, యెహోషువ 110 సంవత్సరములు జీవించెను.